ఖమ్మం నగర పాలక సంస్థ ఇరవై నాలుగవ డివిజన్ శాంతినగర్ స్కూల్ నందు స్వచ్ఛత ఈ సేవ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి మరియు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నేను సంవత్సరానికి వంద గంటలు లేదా వారంలో రెండు గంటలు పని చేస్తానని, మా వీధులు, మా ఇల్లు చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకుంటామని వారికి కూడా తెలియజేస్తానని, నా దేశం పరిశుభ్రత నా వంతు సహాయంగా దేశమును ముందుకు తీసుకెళ్ళటకు సహాయపడతానని, చెత్తను కాలువలో కానీ వీధులపై వేయవద్దని చుట్టుపక్కల వారికి కూడా తెలియజేస్తున్నానని వారి చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం వ్యాసరచన, డ్రాయింగ్ పోటీలు నిర్వహిస్తామని, ఉత్తమ ప్రతిభావంతులకు బహుమతులను అందజేస్తామని తెలిపారు.
Very good morning, sir. Childrens, good morning, boys and girls. ఈరోజు ఆ, కార్పొరేషన్ నుంచి వెళ్ళి మరి ముఖ్యంగా మీ మీతోటి ఇంటరాక్షన్ కావడానికి, మన ప్రిన్సిపల్ సార్, టీచర్లతోటి, అందరితోటి ఇంటరాక్షన్ కావడానికి వచ్చామండి. స్వచ్ఛత ఈ సేవ ఈ ప్రోగ్రాంలో ఎస్సే రైటింగ్ కానీ, డ్రాయింగ్ కాంపిటీషన్ కానీ, మన క్విజ్ కానీ, ఈ మూడు ప్రోగ్రాంలు ఉంటాయి. మీరు అటెండ్ కావాలి. నెట్లోకి వెళ్ళి చూస్తే ప్రోగ్రామ్స్ డీటెయిల్స్ ఉంటాయి. మేము కూడా సబ్జెక్ట్స్ ఇస్తాము. మీరందరూ స్వచ్ఛత ఈ సేవ, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అండి. ఈ ఎస్సే రైటింగ్ కానీ ఇవి కానీ మీరు రాసి మాకు అందిస్తే ప్రైజెస్ ఇస్తాం. ఓకేనా students? All of you listen. మీరు ఈ సేవా కార్యక్రమంలో, అంటే ఇండైరెక్ట్గా మీరు కూడా ఈ స్వచ్ఛత ఈ సేవలో పాల్గొంటున్నారని చెప్పి ఆ, అనుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లోని చెత్త, పొడి చెత్త, తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, ఇవన్నిటి కింద ఈ స్వచ్ఛత ఈ సేవలో భాగంగా, స్వచ్ఛ భారత్లో భాగంగానే స్వచ్ఛత ఈ సేవలో మేము మీకు సబ్జెక్ట్స్ నెట్లో ఉంటుంది, తీసుకొని సార్ మీరు ఎస్సే రైటింగ్ కానీ, క్విజ్ కాంపిటీషన్స్ కానీ, ఇ- ఇవన్నీ ప్రోగ్రాంలు చేయాలని చెప్పి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.